YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం కడప మహానాడు, ఆ తర్వాత అనంతపురం సూపర్ సిక్స్ సక్సెస్ అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగ కృష్ణయ్య. ఈ వీడియో మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా ఈ వీడియో చాలా మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. మే నెలలో కడపలో మహానాడు కార్యక్రమాన్ని అద్భుతంగా చేపట్టారు. ఈ మహానాడు కార్యక్రమానికి అనుకున్నంత జనాల కంటే ఇంకా ఎక్కువగా జనాలు, అదే తెలుగుదేశం సైకిల్ ఎక్కిన నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, తెలుగుదేశం అభిమానులు కావచ్చు, అంతా కూడా కడప మహానాడుకు హాజరు అయ్యారు. ఉధృతంగా మహాసభ జరిగింది. ఆ సభకు వచ్చిన జనాలను చూసి అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, ఆ తర్వాత ఆ కడప జిల్లా అధ్యక్షులు అయినటువంటి వాసు శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఆ జనాలు రావడం, ఆ సభ సక్సెస్ కావడం ఆ శ్రీనివాసులకు అదే వాసుకు మహా ఆనందాన్ని తెచ్చిపెట్టింది. ఆ విధమైన బహిరంగ సభ విజయవంతం అయ్యింది. ఆ బహిరంగ సభ విజయవంతం కావడంతో కడపలో రాజకీయమే మారినట్లు అయ్యింది. ముఖ్యంగా పులివెందుల రాజకీయం తీవ్రంగా మార్పులు చెందింది. పులివెందుల రాజకీయం తీవ్రంగా మార్పు చెందడానికి నా ఆలోచన మహానాడే అనుకోవచ్చు. ఎందుకు అంటే బీటెక్ రవి సారథ్యంలో, పులివెందుల ఇన్ఛార్జి బీటెక్ రవి సారథ్యంలో ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ఉప ఎన్నికలు కావచ్చు, జెడ్పీటీసీ ఉప ఎన్నిక కావచ్చు, స్థానిక సంస్థలు అదే నీటి సంఘాల ఎన్నికలు కావచ్చు, ఆ తర్వాత ఇంకా ముందు ముందు ఆ ఎన్నికల సమయం కావచ్చు, ఆ తర్వాత రాబోయే స్థితిగతులు కావచ్చు, బీటెక్ రవికి మంచి పేరు తెచ్చిపెట్టినట్టే ఈ మహానాడు కార్యక్రమం అనేది. అంటే ఒక విధమైన కడప జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ కుటుంబీకులకు అడ్డాగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అడ్డా అయినటువంటి కడప జిల్లా, ఆ తర్వాత పులివెందుల నియోజకవర్గం ఇటీవల కాలంలో ఎంతో మార్పులు చేర్పులు చెందింది అనుకోవచ్చు. ముందుకు దూసుకు వెళ్తూ ఉంది కడపలో కానీ పులివెందులలో కానీ తెలుగుదేశం పార్టీ. ఈ విషయాన్ని పక్కన పెడితే ఈరోజు super six super six super hit అయ్యింది.
భారీగా జనాలు తరలి వెళ్లారు అనంతపురానికి. అనంతపురానికి కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అభిమానులు కావచ్చు, భారీగా తరలి వెళ్లారు. ఆ జనాలను చూసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశాడు. సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అనే నినాదాన్ని ఆయన మాట్లాడారు. అటు తర్వాత ఈ సూపర్ సిక్స్ పథకం విజయవంతం కావడానికి ప్రధాన కారణం మొన్న కడప కడప మహానాడు కావచ్చు, ఆ తర్వాత సూపర్ సిక్స్ అదే వీళ్ళు ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు సక్సెస్ కావచ్చు, ఏది ఉచిత బస్సు సౌకర్యం కావచ్చు, స్త్రీశక్తి పథకం, అటు తర్వాత వృద్ధాప్య పింఛన్లు కావచ్చు, అటు తర్వాత తల్లికి వందనం కావచ్చు, ఇతర రకాలైన స్థితిగతులు కావచ్చు, గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అన్నీ కూడా సూపర్ సిక్స్ పథకాలతో ముందుకు దూసుకు వెళ్తూ ఉంది అని ప్రజలు కూడా పూర్తిగా నమ్మినట్లు ఉంది. అందులో భాగంగా అనంతపురానికి భారీగా తరలి వెళ్లారనేది స్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ఈ విధమైన పరిస్థితులు తెలుగుదేశం హవా మొన్న అదే మహానాడు కార్యక్రమం విజయవంతం, ఈరోజు సూపర్ సిక్స్ పథకం విజయవంతం. సూపర్ సిక్స్ పథకాలు ప్రవేశపెట్టడం ఏడాదిన్నర అయింది కనుక మొదటి సభను అనంతపురంలోని ఏర్పాటు చేయాలి అని మొత్తం తెలుగుదేశం అది కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. కూటమి ప్రభుత్వం నిర్ణయించడంతో సూపర్ సిక్స్ పథకాలు విజయవంతం కావడంతో ఏడాదిన్నర ప్రభుత్వం వచ్చింది కనుక ఈ సూపర్ సిక్స్ పథక విజయవంతమైన సభను ఏర్పాటు చేసేందుకు అనంతపురంలో అడ్డాగా ఏర్పాటు చేసుకున్నారు. అనంతపురం కూడా వారి బహిరంగ సభకు విపరీతమైన జనాలు, కార్యకర్తలు, అభిమానులు, తెలుగుదేశం అభిమానులు రావడం ఇది కూడా ఒక విధమైన సక్సెస్. రాబోయే కాలంలో అదే కడపలో మహానాడు సక్సెస్ అయ్యి కడప కావచ్చు, ఆ తర్వాత పులివెందుల నియోజకవర్గం కావచ్చు, అభివృద్ధి బాటలో నడుస్తూ ఉంది తెలుగుదేశం. ఈ సూపర్ సిక్స్ పథకం అనంతపురంలో ఏర్పాటు చేయడం వల్ల అనంతపురం జిల్లాలో కూడా ఇదివరకే అనంతపురం జిల్లా ముందుకు దూసుకు వెళ్తూ ఉంది తెలుగుదేశం పార్టీ. ఇంకా ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం కొనసాగుతుందేమో. ఈ సూపర్ సిక్స్ విజయవంత సభ ఎక్కువ మంది జనాలు రావడం వల్ల చూద్దాం, ఏది ఏమైనప్పటికీ వేచి చూద్దాం, కాలమే నిర్ణయం చెప్తూ చెప్తుంది. కడప సభ సక్సెస్, ఆ తర్వాత సూపర్ సిక్స్ అనంతపురం సభ సక్సెస్. ఇక రాబోయే పరిస్థితుల ప్రకారం ఎందుకు జనాలు వస్తూ ఉన్నారు? ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సభలు కానీ, ఆ తర్వాత కూటమి ప్రభుత్వం తరఫున పిలుపునిస్తే జనాలు కానీ ఎందుకు వస్తూ ఉన్నారు అంటే పథకాలు అనేటివి పూర్తిగా సక్సెస్ అయినట్టే కదా, ప్రజలు తెలుగుదేశాన్ని నమ్ముకున్నట్టే కదా అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.